కర్నూలు జిల్లా ఆధుని సబ్ రిజిస్టర్ ఆఫీసులో అక్రమ రిజిస్ట్రేషన్ కలకలం రేపుతుంది. బతికి ఉన్న వ్యక్తి మృతి చెందినట్లుగా ఫేక్ సర్టిఫికేట్లు సృష్టించి 7 కోట్ల విలువైన భూమిని తన పేరుతో భాస్కర అనే వ్యక్తి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. దీంతో కార్యాలయం ఎదుట బాధితుడు ఆందోళనకు దిగారు. బాధితుడు ఈశ్వరప్ప ఎలా రిజిస్ట్రేషన్ చేశారంటూ సబ్ రిజిస్టర్ను నిలదీశారు. అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారిపై పోలీసులకు సబ్ రిజిస్టర్ ఫిర్యాదు చేశారు.
321A 6 ఎకరాల 51 సెంట్లు ఉంది. మా నాయన బతికుండగానే చంపి లాస్ట్ ఇయర్ 31/12/2024లో జీపీ తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళు ఇంకోటి ఏమంటే వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్ మా నాయన డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? 23/6/2009లో ఆయన చనిపోయినట్టు ఇచ్చారు డెత్ సర్టిఫికేట్. అప్పుడు ఇచ్చింది పంచాయత్ సెక్రటరీ రేణుక అంట ఎవరో. ఇంకోటి ఏమంటే తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏ డేట్ ఇష్యూ చేశారంటే 23/6/2009. ఇంకోటి ఎగిటి ఆమ్దాల భాస్కర్ సన్ 28 మ్యారీడ్. ఆయన చనిపోయిన తర్వాత ఆయన భార్యకి ఆస్తి చెందుతుంది, కానీ మన ఇండియన్ లా ప్రకారము కొడుకుకి ఏ విధంగా చెందుతుంది? ఆయన భార్య పేరు కూడా మెన్షన్ చేయలేదండి దీంట్లో. ఇది దీంట్లో ఏమంటే సబ్ రిజిస్టర్ గారు.